Welcome back to Voice of Health YouTube channel. ప్రస్తుత ఉరుకులు పరుగుల ప్రపంచంలో pressure cooker లేని వంటిల్లు దాదాపు లేదు. తక్కువ గ్యాస్తో వేగంగా వంట చేయాలంటే దీనికి తిరుగులేదు. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న. ప్రెషర్ కుక్కర్లో అధిక వేడి, ఎక్కువ పీడనంతో వండిన ఆహారం మన ఆరోగ్యానికి మంచిదేనా? అందులోని పోషకాలు పూర్తిగా నశిస్తాయా? నిపుణులు ఈ విషయంపై ఏమంటున్నారు? ఈ వేగం వెనుక దాగి ఉన్న ఆరోగ్య రహస్యమేంటి? అక్రిలమైడ్ వంటి హానికరమైన రసాయనాలు ఎలా ఏర్పడతాయి? దీనికి సరైన పరిష్కారమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Pressure cooker గురించి తరచూ వినిపించే అపోహ ఏంటంటే ఇందులో వండితే పోషకాలు పూర్తిగా నశిస్తాయని. కానీ నిపుణులు ఈ విషయాన్ని పూర్తిగా అంగీకరించడం లేదు. సంప్రదాయ వంట పద్ధతుల్లో ఎక్కువ నీరు వాడటం, ఎక్కువ సమయం ఉడికించటం వల్ల విటమిన్ సి మరియు ఫోలేట్ వంటి సున్నితమైన విటమిన్లు బయటకు పోతాయి. అయితే Pressure cooker గాలి చొరబడకుండా తక్కువ నీటితో పనిచేయడం వల్ల వంట సమయం తగ్గుతుంది. తక్కువ సమయం ఉడికించటం వల్ల విటమిన్ల నష్టం సాధారణ పద్ధతి కంటే తక్కువగానే ఉంటుందని పరిశోధనలు చెప్తున్నాయి. అంటే ఈ విషయంలో Pressure cooker కొంతవరకు మెరుగైన ఫలితం ఇస్తుంది. అయినప్పటికీ దీనికి ఒక హెచ్చరిక ఉంది. ప్రెషర్ కుక్కర్లో ఉండే అధిక ఉష్ణోగ్రత మరియు పీడనం కారణంగా కొన్ని రకాల పోషకాలు, ముఖ్యంగా బీన్స్ మరియు పప్పుధాన్యాలలో మార్పు చెందే అవకాశముంది. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే బంగాళదుంపలు, బియ్యం వంటి పిండి పదార్థాలు ఉన్న ఆహారాలను అధిక వేడి వద్ద వండినప్పుడు అవి అక్రిలమైడ్ వంటి హానికరమైన రసాయన సమ్మేళనాలను ఉత్పత్తి చేయవచ్చని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ రసాయనాలు పెద్ద మొత్తంలో తీసుకుంటే ఆరోగ్యానికి హానికరం కావచ్చు. పప్పుధాన్యాలు, చిక్కుళ్లలో లెక్టిన్స్ వంటి యాంటీ న్యూట్రియంట్స్ అంటే పోషకాల శోషణను అడ్డుకునేవి ఉంటాయి. వీటిని ప్రెషర్ కుక్కర్లో వండినప్పుడు అవి పూర్తిగా తొలగించబడకపోతే కొంతమందిలో జీర్ణ సమస్యలు వచ్చి గట్ హెల్త్ దెబ్బతినే అవకాశముంది. మరో ప్రధాన సమస్య కుక్కర్ నాణ్యత. తక్కువ నాణ్యత గల అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లను ఉపయోగిస్తే అధిక వేడి వద్ద ఆ లోహం ఆహారంలో కలిసే ప్రమాదముంది. అందుకే ఆరోగ్య నిపుణులు ఎల్లప్పుడూ ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్లను ఉపయోగించమని సలహా ఇస్తున్నారు. Pressure cooker అనేది సమయాన్ని ఆదా చేసే ఒక సౌకర్యవంతమైన సాధనం. సరైన జాగ్రత్తలు తీసుకొని ప్రతిరోజూ దీనిపై మాత్రమే ఆధారపడకుండా సంప్రదాయ వంట పద్ధతులను కూడా అనుసరించటం వల్ల ఆరోగ్యానికి మరింత మేలు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.